Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో వల్లి కసిగా నర్మద మీద, ప్రేమ మీద మరి మామయ్య గారితో ఎలాంటి గొడవ పెట్టనుంది? ఇంటిలో మరి అసలు సిసలైన విలన్ వల్లి అయితే మరి నర్మద మీద విరుచుకుపడ్డ రామరాజు. అసలు ఏం జరిగింది? రామరాజు నిజం తెలుసుకుని మరి నర్మదనే మంచమ్మాయి అని తెలుసుకుంటాడా? తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వల్లికి మరి ఇంటిలో ఎదురు దెబ్బ తగలాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వల్లి ఎక్కువ కోపంతో రగిలిపోతూ రూమ్లో ఉన్న వస్తువులన్నీ ఒకదాని తర్వాత ఒకటి పగలు కొట్టేస్తూ ఉంటుంది. చాలా ఎమోషనల్ అయిపోతుంది. తనకి తను పెంచుకున్న ఆశ, తను హనీమూన్ వెళ్ళాలని బలంగా కోరుకున్న కోరిక తీరలేదని చెప్పి చాలా బాధపడిపోతూ ఆ వస్తువు ఈ వస్తువు చితక్కొట్టి పడేస్తూ ఉంటే ఇంకా ఆ సౌండ్లన్నీ బయటికి గట్టిగా వినిపిస్తూ ఉంటాయి. అప్పుడే వచ్చిన వేదవతి, ఏంటి ఎక్కడో ఏదో వస్తువులు పడిపోతున్నాయి, భూకంపమేమీ రాలేదు కదా అని చెప్పి చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. కానీ అన్నీ బాగానే ఉంటాయి. ఆ రూమ్లో నుంచే సౌండ్ వస్తుంది అని చెప్పి అమ్మా వల్లి, వల్లి, అమ్మ వల్లి అని చెప్పి తలుపు కొడుతూ ఉంటుంది. ఈవిడొకరు, ఈవిడే మొత్తం చేశారు. అసలు నేను ఆయన హనీమూన్ వెళ్తానంటే మామయ్య గారు ఒప్పుకున్నారు. కానీ వెనకాల వెనకాల పరిగెత్తి వాళ్ళిద్దరూ వస్తారని చెప్పి లేనిపోయిన తంటా పెట్టింది ఈవిడే. ఈవిడ వల్లనే వాళ్ళిద్దరూ లాస్ట్కి నన్ను కక్ష తీర్చుకోవటం కోసం వద్దని చెప్పి ప్లేట్ ఫిరాయించారు. చేసిందంతా ఈవిడే చేసింది అని చెప్పి మరి గుక్కపట్టి ఏడ్చుకుంటూ వస్తువులన్నీ పగలగొట్టేస్తూ అత్తగారి ముందు బయటపడకూడదు కదా కళ్ళు తుడుచుకుని బయటకు వస్తుంది. ఇంకా డోర్ ఓపెన్ చేయంగానే, ఏంటమ్మా వల్లి, ఏం జరిగింది, నీ రూమ్లోంచి పెద్ద పెద్ద సౌండ్లు వస్తున్నాయి అనగానే ఏం లేదులేండి అని చెప్పి అంటుంది. ఏం లేదంటావేంటమ్మా, ముఖం చూస్తే అదోలాగా ఉంది, ఏమైందిరా అని చెప్పి అనగానే దయచేసి మీరు నన్నేం డిస్టర్బ్ చేయకండి, నన్ను ప్రశాంతంగా వదిలేయండి అంటుంది. అమ్మ వల్లి ఏమైందో చెప్పమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ ధీరజ్లు అలా ఒకరినొకరు హగ్ చేత్తో పట్టుకుని ఉండగా చూసిన తిరుపతి మామూలుగా ఉంటాడా? ఏంట్రా అల్లుడు, నువ్వు చేసిన పనికి ఇంటి ముందు లైన్ కడతారా, ఒకసారి ఆలోచించండి. ఓ మనుషుల ముందు చిరుబురులు ఆడుకుంటూ ఉంటారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు. మీరు ఫస్ట్ నుంచి పెళ్లి కాకముందు నుంచి ఇదే బాపతిలో ఉన్నారు. అప్పుడు ఆ అమ్మాయి నువ్వు కొట్టుకుంటూ ఉండేవారు. చూడటానికేమో వీళ్ళిద్దరూ బద్ధ శత్రువులేమో అనుకుంటాము, కానీ మీలో ఇంత రొమాంటిక్ యాంగిల్ ఉందని ఇప్పుడే కనుక్కున్నాను. అసలు అదేంట్రా బాగానే ఉంది నీ ప్రతాపం అనగానే ఇంకా వెంటనే ధీరజ్ ప్రేమతో, ఇదిగో నేను చెప్పినట్టు వినకపోయావో మామూలుగా ఉండదు, నాకు తెలియకుండా ఏమన్నా చేసావనుకో ఏం చేస్తానో నాకే తెలీదు అని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఆపరా నీ విశ్వరూపం, నీ యాక్టింగు డ్రామాలు నా దగ్గర కాదురా, నేను నీ మేనమావని, ఎలాగైనా సరే పసిగట్టేస్తాను. నా ముందు ఆటలా, హనుమంతుడి ముందు కుప్పిగంతులా, ఏంట్రా నువ్వు నీ వెటకారమును అని చెప్పేసి, మామయ్య నీకు మంచి కాంప్లిమెంట్ ఇస్తాను మామయ్య. ఏంట్రా అది, నీకు అసలు బుర్ర ఉందా అని చెప్పి అడుగుతాడు. అదేట్రా అంత పెద్ద మాట అనేసావు, నాకు బుర్ర లేకపోవడం ఏంటి, నా నా చేతులు కాళ్ళు అన్నిటికంటే నా బుర్ర పెద్దదిగా ఉంటుంది. ఏంట్రోయ్ మీ నాన్న దగ్గర పని చేస్తున్నానంటే బుర్ర లేకుండానే పని చేస్తానరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏమో మావయ్య, నువ్వు చూసింది, నువ్వు చూస్తున్నది, నువ్వు ఆలోచించుతున్నది వేరే విషయం. మా ఇద్దరి మధ్య నువ్వు అనుకున్నట్టుగా ఏమీ నడవటం లేదు, కానీ నువ్వు మా ఇద్దరి మీద ప్రేమ పరిగెడుతూ ఉందని చెప్పేసి అనుకుంటున్నావు. చాలు చాలే అని చెప్పేసి అంటాడు. ఏంటి చాలు చాలే అని చెప్పేసి అనుకుంటూ నాకు టైం అయిపోతుంది వెళ్తున్నాను అని చెప్పి మరి సైగ చేసుకుంటూ, ఏమన్నా చేశావో నీ సంగతి తేలుస్తా అనుకుంటూ మరి ప్రేమకి వార్నింగ్ ఇస్తూ అలా నడుచుకుంటూ సైకిల్ పట్టుకుని వెళ్ళిపోతాడు ధీరజ్. ఇంకా ప్రేమ అలా చూస్తూ ఉండిపోతుంది ధీరజ్ని. అబ్బబ్బబ్బబ్బా, చ చ, ఏంటి వీడు మత్తులో మునిగిపోతున్నానా, వీడు అలా తిట్టుకుంటూ వెళ్తే నేనేం అనటం లేదేంటి, అయినా వీడికి బాగానే ముదిరింది, లేకపోతే నన్ను తిడతాడు కొడతాడంట. ఏంటి నేను చేస్తాను, నేను అనుకున్నదే చేస్తాను, డ్యాన్స్ నేర్పిస్తాను, డబ్బు సంపాదిస్తాను, వీడికి హెల్ప్గా ఉంటాను, ఏదేమైనా ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా వల్లితో మాట్లాడుతున్న వేదవతికి, ఏంటమ్మా ఒంట్లో జ్వరం తగ్గిందా, ఇవాళ కాస్త లేటుగా లేచినా పర్వాలేదులే, పని నేను చేసుకుంటానులే, కోపంగా ఎందుకు చూస్తున్నావు వల్లి అనగానే తప్పుకోండి అని చెప్పి బయటకు వచ్చి తప్పుకోండి అనుకుంటూ ఫాస్ట్గా బయటకు వచ్చి వెళ్తూ ఉంటుంది. ఇంకా అమ్మ వల్లి అమ్మ వల్లి అని చెప్పి వెనకాల వెళ్తూ ఉంటే ఇంకా బయటికి వెళ్ళిపోతుంది వల్లి. అమ్మో ఏంటి వల్లికి కోపంతో పుట్టింటికి కానీ వెళ్ళిపోవటం లేదు కదా అని చెప్పి అనుకుని, ఓరి బాబోయ్ పుట్టింటికి వెళ్తున్నట్టుంది, ఇంకెక్కడికి వెళ్తుంది, అయినా ముగ్గురు కోడళ్ళు ఇలా కుమ్ములాడుకుంటూ ఇలా బయటికి వెళ్ళిపోవడంలో మొదటిసారి పెద్ద కోడలు వెళ్ళిపోతూ ఉంటే నేనేమి చేయలేనా నా వల్ల కాదా? అమ్మ బాబోయ్, ఇలా ఇంటికి వెళ్ళిపోతే ఎంత ప్రమాదమో వల్లీకి అర్థం కావట్లేదు. ఆయనకు గనక తెలిస్తే ఇంకేమన్నా ఉందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నర్మదా ప్రేమ ఇద్దరు బ్యాగ్లేసుకుని బయలుదేరతారు. అక్క ఎంత దూరం అక్క ఆ ఇల్లు అనంగానే, ఎంత దూరం అంటావేంటి, ఇంటికి కాస్త దూరమే, పద నడుచుకుంటూ కబుర్లాడుకుంటూ వెళ్ళిపోదాం అనంగానే వెనక్కి వెనక్కి చూసుకుంటూ వస్తూ ఉంటుంది ప్రేమ. ఇంకా ఏంటి ప్రేమ ఒకటే వెనక్కి తిరుగుతున్నావు, వెనకాలేముందేంటి అనంగానే, అయ్యో అక్క వెనకాలేముందంటావేంటి, ఏమో మనల్నిద్దరూ ఇలా వస్తూ ఉంటే వల్లి అక్క ఫాలో అవుతుందేమోనన్న భయం అక్క. నిన్ను బాగానే భయపెట్టింది వల్లి అక్క అంటే మామూలుగా లేదు. ఆ రోజున ట్యూషన్ చెప్తాను అంటే మామయ్య గారికి చెప్పి నన్ను బాగా తిట్టించింది కదక్కా. మళ్ళా అది అయిపోయింది అనుకుంటే మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఫొటోస్ అన్నీ నాకు పెడితే అవి చూసుకుంటుంటే నన్ను నిన్ను ఇద్దరిని ఏకం పాకం చేసింది కదక్కా. ఆ తర్వాత మీ హనీమూన్ ప్లాన్ కూడా బయటపెట్టి మూడోసారి ముచ్చటగా నిన్ను ఇరికించేసింది కదక్కా. ఇంకా ఆవిడతో ఏమేం పడాలో ఇప్పుడు కూడా మన వెనకాల వచ్చి ఈ డ్యాన్స్ టీచర్ వాళ్ళ ఇంటి దగ్గర చూసిందనుకో, మామయ్య గారికి చెప్పిందనుకో, మన పని అయిపోయినట్టే. అందుకే నా భయం అక్క. ఓ అదేనా, అయినా వల్లి అక్క కూడా స్వతహాగా మంచిదే, కానీ మామయ్య గారిని అత్తయ్య గారిని బావగారిని బాగానే చూసుకుంటుంది. ఆమె కోపమంతా మన ఇద్దరి మీదే. అయినా అక్క అదేంటక్క, ఒకే ఇంట్లో మనం ముగ్గురు ఉంటాం కదా, మనం ఇంత ఫ్రెండ్లీగా ఉంటున్నాం కదా, మనతో ఎందుకు వల్లి అక్క కలవటం లేదు? అది మనం కాదు, మన అమ్మలు కాదు, బ్లాక్ అండ్ వైట్ కాలం నాటి నుంచి సాగుతున్న ఈ సాంప్రదాయాన్ని ఎవ్వరూ చెక్ పెట్టలేకపోతున్నారు ప్రేమ. అదేంటక్క అలా మాట్లాడుతావు, ఇదంతా ఎందుకు చెప్తున్నావు? మరి నీకు అదంతా చెప్పాలి. పురాతన కాలం నుంచి తోటికోడళ్ళు ప్రేమగానే ఉన్నట్టుగా ఉంటారు, మాట్లాడుకుంటారు, కానీ వాళ్ళ మధ్యన అసలైన ప్రేమ ఉండదు. ఏదో ఒక కోణంలో గొడవలు పడుతూనే ఉంటారు. ఒకరి మీద ఒకరికి అసూయ, ద్వేషం ఉంటూనే ఉంటుంది. ఎంతైనా అత్తగారి మామగారి దగ్గర ఏదో ఒకటి చేసి వాళ్ళు ప్రేమని కొట్టేద్దామని చూస్తూ ఉంటారు. మిగతా ఇద్దరు కూడా అలాగే చేసేస్తారేమోనని భయపడుతూ ఉంటారు. అందుకే వాళ్ళ ముగ్గురి మధ్య ఎప్పుడూ కూడా లోపల ఫైట్ నడుస్తూనే ఉంటుంది. అవునక్క, ఇన్ని విషయాలు నీకు తెలుసా అక్క? మరేంటనుకుంటున్నావు, సైకాలజీ అమ్మా సైకాలజీ. మరి మనం ఎందుకక్క అలా లేము అనంగానే, నువ్వు నేను అక్కా చెల్లెల్లా ఉంటున్నాం కదా, అలా అందరూ ఉండరు ప్రేమ. నలుగురు తోటికోడళ్ళు ఉన్నారనుకో నాలుగు రకాలుగా ఆలోచిస్తారు. అలాగా ఎవరో ఒకళ్ళు మాత్రం పుల్లలు పెట్టేవాళ్ళు ఉంటారు. ఆ పుల్లలు పెట్టే వాళ్ళ మధ్యన వల్లనే ఇంటిలో గొడవలు అవుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళ వలన మనశ్శాంతి ఉండదు, కొట్లాటలు, గొడవలు. అవునక్క, ఇప్పుడు మన ఇంట్లో జరుగుతున్నది కూడా అంతా వల్లి అక్క వల్లనే అక్క. ఏదో ఒకటి గొడవ పెట్టాలనే చూస్తూ ఉంటుంది. ఎలాగక్క మనం తన దగ్గర నుంచి తప్పించుకోవటం ఎలా అంటావేంటి? ఉమ్మడి కుటుంబం అన్నాక కోడళ్ళు అల్లుళ్ళు అందరూ కలిసి ఉండాలంటారు కదా. మామయ్య గారేమో ఎక్కువగా స్ట్రిక్ట్గా ఉండేటట్టుగా ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆయన మాట వినాలి అనుకుంటారు. అలాగే కొడుకులు మంచిగా అతనికి సపోర్టివ్గా ఉండాలి అనుకుంటారు. అత్తయ్య గారు అనుకో మామయ్య గారిని గౌరవిస్తూ మామయ్య గారు ఏం చెప్పినా వింటూ మామయ్య గారి వెనకలే తిరుగుతారు. కానీ మనకు మాత్రం కొంచెం కూడా సపోర్ట్ చేయరు. అలా అత్తయ్య గారు మామయ్య గారి వ్యాపారం అలా ఉంది. ఇక మన భర్తలు అన్నావా, వాళ్ళు చదువు పూర్తి కాకముందే మీ ఆయన పెళ్లి చేసేసుకున్నాడు. ఇక మా వారంటావా, ఆయనకి మంచిగా బయట జాబ్ వస్తుందన్నా వినకుండా తండ్రి చాటు బిడ్డలాగా ఆ రైస్ మిల్లోనే పనిచేస్తూ, ఆయనకి నేను ఎన్నిసార్లు చెప్పానో, వద్దండి మీ చదువుకు తగ్గ జాబ్ ఎత్తుక్కోండి, నేను కూడా జాబ్ చేస్తున్నాను, ఎందుకు మీకు ఇది, అసలు మీకు గౌరవం లేకుండా ఉంది అన్నా కానీ అమ్మో అసలు నా మాట వింటారా? తండ్రి పితృవాక్య పరిపాలన అన్నట్టు తిట్లు తిన్నా పర్మిషన్లు ఇవ్వకపోయినా నాన్న ఏమన్నా ఆయనకు బాగానే ఉంటుంది. అది నా బాధ ప్రేమ, ఎవరు అర్థం చేసుకుంటారు? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు చదువుకుంటూ పెళ్లి చేసుకున్నావు కాబట్టి మీకు జీతాలు లేవు. అలా అని ధీరజ్ కూడా ఏదో పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. ఒకవేళ చదువుకున్నావు కదా, ట్యూషన్ చెప్పుకుంటే తప్పేంటి? ఒకవేళ ఈ క్లాసికల్ డ్యాన్స్ నేర్పిస్తే తప్పేంటి? ఇవేమి మన అత్తగారు వాళ్ళ ఇంట్లో పడదు, మామయ్య గారికి అసలే ఇష్టం ఉండదు. దానివలన ఆయన ఏదో ఒకటి అంటారు, నీ కోరిక నెరవేరటం లేదు, నీ బాధ నీది. అలా ఇంట్లో ఎవరిని కదిపినా ఒక బాధతో ఉంటూనే ఉన్నారు. అది ఇంట్లో అందరం కలిసే ఉంటాం అంతే, తప్పదు మరి అనేసరికి ఇంకా అవునా అక్క అని చెప్పేసి అనుకుంటూ మొత్తానికి డ్యాన్స్ నేర్పించే ఇంటి వరకు వచ్చేస్తారు ప్రేమ ఇంకా నర్మద. ఇంకా ఏం తెలుసక్క? ఇంకా అన్నీ తెలుసు, ఇదిగో ఈ ఇల్లు కూడా తెలుసు, ఇదే నీ డ్యాన్స్ క్లాస్ అని తెలుసు అనగానే నువ్వు భలే జోకులేస్తావక్క, పదక్క లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా నవ్వుకుంటూ లోపలికి వస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా భాగ్యం టిప్పు టాప్గా రెడీ అవుతుంది. ఓల్డ్ సినిమాల్లో వాణిశ్రీ టైప్లో సైడ్కి ఫ్లవరు, మంచిగా చీర, జాకెట్టు, నగలు వేసుకుని బాగా తయారయ్యి అద్దం ముందు చూసుకుని తన మొహం తానే చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. ఏమే భాగ్యం, భాగ్యానికే భాగ్యంలాగా ఉన్నావు కదే, అసలు నీకు సినిమాలో ఆఫర్లు వస్తే అత్త క్యారెక్టర్ కానీ అమ్మ క్యారెక్టర్ కానీ ఎరగదీసేస్తావు కదే, మంచి డైరెక్టర్ చూస్తే బావుండు, నాకు ఆఫర్లు వచ్చేస్తాయి, అప్పుడు ఈ ఇడ్లీలు దోశలు అమ్ముకునే భాగ్యం తప్పుతుంది, నా కూతుర్లని పెద్ద గొప్పింటి వాళ్ళకి ఇచ్చానని అబద్ధాలు ఆడి పెళ్లి చేశాను కాబట్టి దానికి తగ్గట్టుగా మేనేజ్ చేసుకుంటూ ఉంటాను, ఏమో చాలా బాగున్నాను, దిష్టి తగిలిపోతుంది అని చెప్పేసి మురిసిపోతూ ఉంటే అప్పుడే వాళ్ళ ఆయన చూసి భాగ్యం నువ్వేనా అనుకుంటూ దీర్ఘం తీసుకుంటూ అక్కడికి వస్తాడు. ఏంటే భాగ్యం ఎంత అందంగా ఉన్నావు, దగదగ దగదగ మెరిసిపోతున్నావు, నేతిలో ముంచిన ఇడ్లీలాగా మిలమిలమిల మెరిసిపోతున్నావు, ఆ నెయ్యి జారిపోయినట్టు మనిషి జారిపోతున్నావు, అసలు నా మాటకి నా నోటికి మాటలు రావట్లేదనుకో భాగ్యం అనగానే, పోవయ్యా ఏంటా పోలిక, ఇంత అందంగా ఉంటే నేతిలో ఇడ్లీలాగంటావేటి, ఏ గతి లేని దానికి గంజే పరమాణం అన్నట్టు ఏంటిది ఇలా మాట్లాడతావేటి అని చెప్పి అంటుంది. నువ్వేమన్నా అనుకో భాగ్యం, నిన్ను చూస్తే చాలా ముచ్చటేస్తుందే, ఒక పాట పాడాలనిపిస్తుందే అని చెప్పి అనగానే, పాట ఏంటయ్యా ఈ వయసులో నీకు పిచ్చి అని చెప్పేసి అంటుంది. పిచ్చేమిటే, అందంగా ఉన్నావని చెప్పి అంటున్నాను, అయినా నేనేమైనా పక్కన వాళ్ళని పొగుడుతున్నానా, నా భార్యను పొగుడుకుంటున్నాను. ఎలాగో పెద్దమ్మాయికి పెళ్లి చేసాం, వెళ్ళిపోయింది, రెండో అమ్మాయికి కూడా మంచి సంబంధం చేసుకోవాలి. అయితే మాత్రం ఇలా మనం బండి పెట్టుకుని ఖాళీ సమయంలో ఇలా కనీసం ముచ్చట్లు మాట్లాడుకోవద్దే కనీసం అని చెప్పి అనగానే, అయితే ఇప్పుడు ఏంటంటావు అని అడుగుతుంది. ఏమంటాను, ఒక 2 స్టెప్పులు 2 పాటలు వేసుకుందాం భాగ్యం అని చెప్పేసి అంటాడు. సరేనయ్యా, ఏం పాట? చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, దీని దిమ్మదియా దీని దిమ్మదియా అని చెప్పి అనగానే, బాగుందయ్యా చాలా బాగుంది, పాటలు బాగానే పాడుతున్నావు, అప్పుడు కాలంలో బుర్రకథ చెప్పేవాడివా ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఏం బుర్రకథలు, నిన్ను చూస్తే పాట ఏంటి ఆట కూడా వచ్చేస్తుంది అని చెప్పి చెంగు పట్టుకుని చెంగు చెంగుని ఎగురుతూ ఉంటాడు. ఇంకా ఇంకా భాగ్యం కూడా 4 స్టెప్పులేస్తూ ఇద్దరు కూడా డ్యాన్స్ మైకంలో మునిగిపోతారు. ఒకటే డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇంట్లో నుంచి వచ్చిన మరి వల్లి చాలా సీరియస్గా ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి అమ్మా నాన్న అలా సినిమా పాటలకు డ్యాన్స్ చేస్తుంటే ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అయినా వీళ్ళకి వయసు వచ్చింది కానీ బుద్ధి లేదు. కూతురు అక్కడ కష్టాలు పడుతూ ఉంటే వీళ్ళిద్దరూ మంచిగా మేకప్ ఆర్టిస్ట్ లాగా తయారైపోయి డ్యాన్స్ చేసుకుంటున్నారు. ఇదేం రోగం వీళ్ళిద్దరికీ, నాకు అర్థం కాదు కానీ అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అసలు పట్టించుకోకుండా ఇద్దరు గంతులేస్తూ ఉంటారు. పక్కనే ఉన్న గొడుగు తీసి ఏ ఆపండే అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అమ్మడో ఎప్పుడొచ్చావే? మీ డ్యాన్స్ ప్రాక్టీస్ చేసినప్పుడు వచ్చా.
అది కాదమ్ముడు, మీ నాన్నకి పిచ్చి ముదిరి పాతాళంకి వెళ్ళిపోతుంది. ఏదన్నా కొత్త చీర కట్టుకుంటే చాలు డ్యాన్సు పాట అంటున్నారు, నా చుట్టూ తిరుగుతున్నారు. ఏం చేస్తాం, ఇంట్లో మేమిద్దరమే ఉంటున్నాం కాబట్టి ఆయనతో నేను కూడా కలిసి డ్యాన్స్ చేస్తున్నాను. నువ్వేం మనసులో ఎట్టుకోకు. అసలు ఎందుకే ముఖం అలాగా వాడిపోయిన పువ్వుల్లాగా వాడిపోయింది మొహం, ఏమైంది అని చెప్పేసి అడుగుతుంది భాగ్యం. ఏటి చెప్పనే అమ్మా, ఆ ఇంట్లో బొత్తిగా నాకు విలువ లేకుండా పోతుంది. అసలు ఆ ఇద్దరు ఒకటి అయిపోయారే, అయిపోయి చీటికి మాటికి నన్ను చాలా బాధ పెట్టేస్తున్నారు. నేను ఎంత బాధపడుతున్నాను అసలు వాళ్ళిద్దరూ అలా అలా చేస్తుంటే నాకు ఆ ఇంట్లో ఉండాలనిపించట్లేదే అమ్మా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్ముడో, నిన్ను దెబ్బలు పడతాయి నీకు, ఇంకొకసారి ఆ మాట మాట్లాడావంటే. నేను ఎన్ని తిప్పలు పడ్డాను, ఎన్ని డక్కా ముక్క తిన్నాను ఆ ఇంటికి నీ కోళ్ళగా చేయాలని. తీరా చేసిన తర్వాత అక్కడ ఉండకుండా ఇక్కడికి వచ్చేస్తానంటావేటమ్మా? ఇక్కడికి వస్తే ఏం మిగులుతుంది? మీ నాన్న బండితో పాటు పక్కన నువ్వు బండి పెట్టుకోవాలా, అప్పుడు ఇడ్లీలో దోశలో అమ్ముకోవాలా. అంతకు మించి నీకేం తెలియనట్టుంది. ఏటే ఏడుస్తున్నావు? ఈ అమ్మ కడుపులోనే పుట్టావా, దొరికావా అని చెప్పేసి అంటుంది భాగ్యం. అమ్మా ఏంటే అమ్మా, నా కష్టం నీకు వస్తే తెలుస్తుంది. తోటికోడళ్ళ మధ్యన ఉండాలంటే దిమ్మ తిరిగిపోతుంది. వాళ్ళిద్దరు ఒకటైపోయారే అమ్మా, ఎలాగమ్మా అక్కడ నేను ఉండటం, ఉండనమ్మా అని చెప్పేసి అంటుంది. నోర్మై, నోరు మూస్తావా లేదా? నోటికి బ్యాండేజ్ వేసేస్తాను ఎక్కువగా మాట్లాడావంటే. ఏడవటం ఏంటే, ఏడవటం ఒక్క కన్నీరు చుక్క కూడా రాకూడదు. మన ముందున్నోళ్ళని మనం ఏడిపించాలా, కళ్ళు తుడుచుకో అని చెప్పేసి అంటుంది. వెంటనే వాళ్ళ నాన్న, అవునమ్మా మీ నాన్న మీ అమ్మ నన్ను ఏడిపించినట్టుగా ఏడిపించాలి తప్ప ఈ ఏడవకూడదు అని చెప్పేసి అంటాడు. ఏమయ్యా, నీకు రేపటికి పునుగులు బజ్జీలకి పిండి అది నానపెట్టుకుని వెళ్ళి పని చేసుకో. ఆడపిల్ల ఏదో బాధపడుతుంది, అత్తారింట్లో సమస్యలు చెప్పుకుంటా ఉంది, దానికి నేను సలహా ఇవ్వాలా, నువ్వు వెళ్ళు లోపలికెళ్ళు అని చెప్పి అనగానే, అలాగే భాగ్యం, కానీ కూతురికి మంచి చెప్పవే, అక్కడికి వెళ్ళి గొడవలు పెట్టుకోవద్దు అని చెప్పేసి అంటుంది. నేనున్నానుగా, నువ్వు వెళ్ళయ్యా అని చెప్పి అంటుంది. ఏటే అమ్మా, ఏం చేయమంటావు చెప్పు అనంగానే, చూడమ్మా అమ్మడో, నీకు మంచి కుటుంబాన్ని ఇచ్చా, మంచి అత్తామామ, వాళ్ళ వల్ల నాకేం సమస్య లేదే, మా అత్త అమాయకురాలు, ఏం చెప్పినా నమ్మేసిద్ది. కానీ ఆ ఇద్దరు కేడీలే ఉన్నారు కదా, నర్మదా ప్రేమ, ఆ ఇద్దరి వల్లనే నాకు సమస్య అమ్మా. అసలు హనీమూన్ వెళ్తానని ఎంత ఆశ పెట్టుకున్నానో తెలుసా? మా మామయ్య డబ్బులు కూడా ఇచ్చారు, ఏ ఊరు వెళ్తారో చెప్పుకోమన్నారు, ముగ్గురిని పంపించారే. అసలు వాళ్ళకేం రోగం వచ్చిందో, ఇద్దరు రామంటే రామనేశారు. ఆయన ఏం చేశారు?
ముగ్గురు వెళ్తే వెళ్ళండి, లేకపోతే లేదన్నారు. ఇప్పుడు నాకు పరిస్థితి ఎలా ఉందో చెప్పు అనగానే, చూడమ్మడో నువ్వు ఒకటే చెప్తాను చూడు, వాళ్ళ బతుకుల మీద కొట్టాలా, వాళ్ళ నోరు లేకుండా చూడాలా, వాళ్ళు నోరు ఎత్తారనుకో వాళ్ళ బండారం బయట పెట్టాలా. వాళ్ళిద్దరికి తల్లిదండ్రులు ఎవరూ లేరు, నీకే అమ్మా నాన్న ఉన్నారు. పద్దాక లేసిపోయి చేసుకున్నారు లేసిపోయి చేసుకున్నారని వాళ్ళ పెళ్లి కోసం బయట పెడతా ఉండు. అప్పుడు వాళ్ళకి నోటు మాట రాదు, ఎంతైనా కించపరిచినట్టు అవుతుంది. నీకే కదా అంగరంగ వైభవంగా పెద్దలు అటు పెద్దలు ఇటు పెద్దలు పెళ్లి చేశారు. వాళ్ళిద్దరూ ఎవరికాళ్ళు ప్రేమించుకుని చేసుకున్నారు కాబట్టి నీకు సాటి రారు. అలాగే పద్దాక ఏ పని చేసినా నీకు వంటొచ్చు, ఇల్లు శుభ్రంగా పెడతావు, అత్తయ్యని మామయ్యని బాగా చూసుకో, అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ వాళ్ళతో నటించు, ప్రేమ ఉన్నట్టుగా కడుపు నిండా కత్తులు పెట్టుకుని వెళ్ళి దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకో. వాళ్ళు ఎన్ని చీతు అన్నా కానీ తుడిచేయి, కొన్నాళ్ళు నటించు, మంచిగా ఉన్నట్టుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళు. వాళ్ళు నమ్మేసి అమ్మో వల్లి అక్క ఇంత మంచిదా అన్నట్టు చెయ్యాలి. నమ్మించి నమ్మించి నట్టేట ముంచాలి. ఎప్పుడు నేర్చుకుంటావే అమ్ముడు, ఈ తల్లి నేర్పించిన ఇవన్నీ నువ్వు ఒక్కటి కూడా పునికి పుచ్చుకోవేటే అని చెప్పి అనగానే, అమ్మా అలాగే చేస్తానమ్మా, నువ్వు చెప్పావు కదా చిటికలో ఆ పని చేసుకుంటా అని చెప్పి అనగానే, ఎంత ముద్దు చేస్తున్నావో, అమ్మ చెప్పింది చక్కగా ఫాలో అయిపోతావు, అలాగే చెయ్యి. ఇంకొకసారి నర్మదా ప్రేమ వాళ్ళిద్దరు ఇంకేం తెలిసే, చదువుకుంటే చదువుకున్నారు కానీ మన కుట్ర వెనకాల వాళ్ళు చదువు ఏమైనా పనికొత్తదా? వాళ్ళు ఎంతసేపు మంచిగా ఆలోచిస్తూ ఉంటారు, నువ్వేమో వాళ్ళిద్దరిని ఎలా ఇరికించాలా అని ఆలోచిస్తావు. అలాంటప్పుడు ఖచ్చితంగా ఇరుక్కుంటారమ్మా, నీకేం బాధ లేదు. నువ్వు ఎప్పుడు నీకు కొంచెం సమస్య ఉన్నా నాకు ఫోన్ చెయ్యి, లేదంటే మాట్లాడు, నీకు వెంటనే నేను ఒక సలహా ఇచ్చేస్తాను. అప్పుడు మీ ఇంట్లో మీ మామయ్య మీ అత్తయ్య నీ పార్టీ వచ్చేస్తారు అంతే అని చెప్పేసి ఫుల్గా చెప్పేస్తుంది, నూరు పెడుతుంది. అమ్మా తలనొప్పిగా ఉందే, మీ నాన్న చేసిన ఇడ్లీ చేసి పెడతాను ఉండమ్మడు, ఇడ్లీ తినేసి వెళ్ళమ్మా అని చెప్పేసి వంటింట్లోకి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా లోపలికి గడి తీసుకుని గేట్ తీసుకుని లోపలికి వెళ్తారు ప్రేమ నర్మద. ఇద్దరు వెళ్ళంగానే మరి నర్మదా ఫ్రెండు బయటకు వస్తుంది, గౌతమి. హాయ్ నర్మదా. హాయ్ గౌతమి, ఈమె నా తోటి కోడలు, నా చెల్లెలు. డ్యాన్స్ చాలా బాగా చేస్తుంది, క్లాసికల్ ఇరగదీసేస్తుంది, అందుకే నీ దగ్గర తీసుకొచ్చాను. అవునా, ఇవాళ చాలా ముహూర్తం చాలా బాగుంది, మా పాపకి ముందు నేర్పించండి, ఇంకా నా స్నేహితుల పిల్లలు కూడా డ్యాన్స్ నేర్చుకోవాలనుకుంటున్నారు, వాళ్ళకు కూడా నేర్పించవచ్చు అనగానే, ఇవాళే ప్రాక్టీస్ స్టార్ట్ చేస్తారా అనగానే, అలాగే మేడం అని చెప్పి అనగానే, మేడము సారు ఇవేం అక్కర్లేదమ్మా, నేను నర్మదా ఫ్రెండ్ని కాబట్టి నన్ను కూడా అక్కననే పిలు అని చెప్పి అంటుంది. సరే అక్క, ఇంతకీ మీ పాప ఎక్కడా అని చెప్పి అనగానే ఒక్కసారిగా అక్కడ ప్రాక్టీస్కి సంబంధించినట్టుగా గజ్జెలు, వాళ్ళ డ్రెస్సు అన్నీ ఆ మేడం ఇవ్వడంతో ఇంకా నర్మద అంటుంది, అమ్మా చెల్లి ప్రేమ, మీ తకదినతో తకదినతో నేను కూడా చూడొచ్చు కదా, ఇక్కడే ఉంటాను, నీ డ్యాన్స్ క్లాస్ అయినాక ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం సరేనా అని చెప్పి అనగానే, సరే అక్క, నిజంగా ఎంత మంచిదానివో అక్క, లవ్ you అక్క అని చెప్పేసి అనుకుంటూ ఇంకా డ్యాన్స్ క్లాస్ అనేది ప్రాక్టీస్ మొదలు పెడుతుంది. ఇంకా పక్కనే నర్మద చూస్తూ ఉంటుంది. ఇంకా మరి ప్రేమ ఒక్కొక్క స్టెప్ వేస్తూ అలా అలా ఇంకా నేర్చుకుంటూ ఉండగా అందరూ కూడా ఒకే రిధం మీద చేస్తూ ఉంటారు. ప్రేమ చాలా బాగా చేస్తుంది, క్లాసికల్ బాగా అదరగొడుతుంది. పాపం తన ఇంట్లో ఉంటే ఎవరికన్నా బోరే కదా. టాలెంట్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, నాలెడ్జ్ ఉంది, అయినా సరే ఇంట్లో ఉండిపోతే ఎంత కష్టంగా ఉంటుంది పాపం. అందుకే ప్రేమ అంతా అనుకుంటుంది అని చెప్పేసి చూస్తూ ఉంటే అదే సమయంలో గౌతమి మరి ఫుడ్ ఆర్డర్ చేయడంతో ఆ ఫుడ్ ఆర్డర్ కూడా ఎటొచ్చి ధీరజ్కి రావడంతో ధీరజ్ ఇంకా ఫుడ్ తీసుకుని ఆ ఇంటి ముందుకి వస్తాడు. రావడంతోనే ఇంట్లో ఆ రూమ్లో డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే గేటు దగ్గర అటు ఇటు చూస్తూ ఉంటుంది నర్మద. అదే సమయంలో మరి ధీరజ్ విండోలోంచి కనిపిస్తుంటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అమ్మో, ధీరజ్ ఈ ఇంటికి ఫుడ్ తీసుకొస్తున్నట్టున్నాడు, ప్రేమకు చెప్పాలి, ప్రేమను చూస్తే అస్సలు ఒప్పుకోడు, డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్న విషయం ధీరజ్కి తెలియదు కదా అని చెప్పి పరిగెత్తుకుంటూ ప్రేమ ప్రేమ ధీరజ్ వస్తున్నాడు అని చెప్పి అనగానే, అమ్మో ఎలా అక్క అని చెప్పి ఇద్దరు చెరువు వైపు దాక్కుంటారు. ఇంకా దాక్కోగానే ధీరజ్ లోపలికి వచ్చి, హలో ఎవరైనా ఉన్నారా, ఫుడ్ వచ్చింది అని చెప్పి అనగానే ఇంకా ఫుడ్ తీసుకుని లోపలికి గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటుంది ప్రేమ. ఇంకా అలా మాట్లాడేసరికి ధీరజ్ ఎక్కడో విన్న వాయిస్లా ఉందే, ప్రేమ ఏనా అన్నట్టు అనుకుని ఇంకా ఒక్కసారిగా అక్కడ ఆగుతాడు. ఆగిన తర్వాత ఏమోలే అలా ఉంది కానీ నాకెందుకు అని చెప్పేసి అక్కడి నుంచి ధీరజ్ వెళ్ళిపోతాడు. యథాస్థితికి ప్రేమ క్లాసెస్ చెప్పుకుంటూ ఉంటుంది. ఇంకా భలే మాట్లాడావు తెలుసా, నీకు మిమిక్రీ కూడా వచ్చా అని చెప్పి నర్మద ఆశ్చర్యపోతుంది. నిజంగా నువ్వు చాలా టాలెంటెడ్ ప్రేమ అని చెప్పి నవ్వుకుంటూ ఉండగా, ఏమో అక్క ఒక్కసారిగా గుండె జారి గల్లంతైపోయింది తెలుసా, ధీరజ్ చూస్తే అస్సలు ఒప్పుకోడు, నాకు ఇంటి దగ్గరే వార్నింగ్ ఇచ్చాడు, చెప్పకుండా ఏమైనా చేస్తే ఒప్పుకోను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అయ్యేసరికి, అమ్మా ఈరోజు ఇక్కడే ఉండిపోతానే అని చెప్పాను. కానీ అలాంటి పని చేయకు, అల్లుడు గారు ఒంటరిగా ఉంటే నీ మాట వినరు, ఆయన మచ్చిక చేసుకోవాలి, రోజు ప్రేమగా ఉండాలి, అల్లుడు గారిని క్షణం కూడా వదలకూడదు, నీకు తెలియదే అమ్మా, వెళ్ళి ఆ పనిలో ఉండు, బయలుదేరు బయలుదేరు, సాయంత్రం అయిపోయింది అని చెప్పేసి తొందర పెడుతూ ఉంటుంది. మరి ఆ నాట్యం చేసే చెప్పేది హమాలీ బస్తీ దాటిన తర్వాతే కదా వీళ్ళ అపార్ట్మెంట్ వస్తుంది. మరి ఇంకా వల్లి అలా వాళ్ళ అమ్మ దగ్గర నుంచి మళ్ళా నడుచుకుంటూ హమాలి బస్తీ నుంచి వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న ఆఫీసర్స్ కాలనీలో మరి ప్రేమ నాట్యం నేర్పిస్తూ ఉంది. ఇంకా అటు నుంచి వెళ్తున్న వల్లి నర్మదని లోపల నుంచి చూస్తూ గేట్ దగ్గర నుంచి చూస్తుంది. ఏంటి నర్మదకి ఇక్కడుంది, ఆఫీస్ కదా నర్మదా ఇక్కడుందేంటి, ఆఫీస్ కదా వెళ్తుంది అని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. అక్కడ డ్యాన్స్ నేర్పించడం చూసి ఒక్కసారిగా అవాక్కైపోతుంది. అమ్మ ప్రేమ దొరికావు, నర్మదా నువ్వు కూడా దొరికావు, మీ ఇద్దరూ కలిసి ఇక్కడ డ్యాన్స్ నేర్పించడానికి వచ్చారనమాట. ఈ విషయం నాకు చాలు, అల్లుకుపోతా, మామయ్య గారికి చెప్పేస్తా, ఇప్పుడు ఇంకా ఇంట్లో రచ్చ రచ్చే అనుకుంటూ చాలా సంతోషంగా బయలుదేరి వల్లి వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళంగానే వంటింట్లోకి వెళ్ళి, ఏంటత్తయ్య గారు సారీ మీకు చెప్పకుండా మా అమ్మగారింటికి వెళ్ళానని అని చెప్పి అనగానే, ఏంటే వల్లి అంత కోపంతో అలా రెచ్చిపోయావేంటే అనగా, ఇంకా ఇది ఇలా ఉండగా క్లాస్ అయిపోయిన తర్వాత నర్మదా ప్రేమ ఇంటికి వస్తారు. అదే సమయంలో రామరాజు హాల్లో కూర్చుంటాడు. కూర్చోవడంతోనే మామయ్య గారు ఉన్నారని చెప్పి ఇద్దరు చెప్పుకోగానే, ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడి నుంచి వస్తున్నారు అని చెప్పి చాలా కోపంగా అడుగుతాడు. యాక్చువల్గా ఏమైంది అంటే వచ్చిన వల్లి మరి రామరాజు గారితో, అస్ బాబాయ్ అస్ బాబాయ్ మామయ్య గారు మీకు తెలియని ఒక విషయం ఉందండి, ఆ నర్మదా ప్రేమ ఇద్దరు మీకు తెలియకుండా ఆ హమాలి బస్తీలో డ్యాన్స్ నేర్పిస్తున్నారండి అని చెప్పానంగానే రామరాజుకి కోపం తారాస్థాయికి పెరిగిపోతుంది. వాళ్ళు వస్తే గట్టిగా మాట్లాడదామని హాల్లో కూర్చుంటారు. అదే సమయంలో మరి వచ్చారు వీళ్ళిద్దరూ. ఇంకా ఏంటమ్మా నర్మదా నువ్వేం చేస్తున్నావు, నీకంటే చిన్నదానికి ఏం నేర్పిస్తున్నావు, నీ వెనకాల తిప్పుకుంటూ ఇంట్లో ఏమీ తెలియకుండా ఎవరి పర్మిషన్ లేకుండా ఆ అమ్మాయి డ్యాన్స్ నేర్పిస్తుంది వేద భుజమ్మ, ఈ అమ్మాయి వలన ఇదంతా జరుగుతుంది. అసలు ఇంట్లో ఈ అమ్మాయి రాకముందు చాలా ప్రశాంతంగా ఉండేది, ఈ అమ్మాయి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు గొడవే, అసలు ఏంటమ్మా నీ పరిస్థితి, అసలు ఏంటి నీ ప్రాబ్లం అని గట్టిగా విరుచుకుపడతాడు. అప్పుడు అందరు ఇంట్లో వాళ్ళందరూ బయటకు వస్తారు. పాప నర్మదా పరిస్థితి ఏంటి, మరి వల్లి అడ్డంగా ఇరికించేసింది. తనని తను మరి ఎలా మామయ్య గారి ముందు ప్రూవ్ చేసుకుంటుంది, అత్తయ్య ఎలా కాపాడుతుంది? మరి కాపాడాలి అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.